హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మెత్తటి mysorepak అండి. సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా ఉంటుంది mysorepak అనేది. చాలా మెత్తగా ఉంటుందండి, సాఫ్ట్గా. ఈ మైసూర్ పాకం తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక కడాయి తీసుకుని రెండు గ్లాసుల వరకు చక్కెర వేసుకోవాలి. ఒక గ్లాసు శనగపిండికి రెండు గ్లాసులు చక్కెర అండి. కరెక్ట్ ఈ కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా mysorepak అన్నది వస్తుంది. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని దీన్ని పాకం తీగ పాకం వచ్చేదాకా మరిగించుకోవాలండి. ఈలోపు ఒక ఒక పావు కేజీకి తక్కువగా నెయ్యి తీసుకున్నానండి నేను. ఈ నెయ్యి తీసుకుని పక్క పొయ్యి మీద పెట్టి నెయ్యి బాగా మరి మరిగించుకోవాలి. బాగా వేడవ్వాలి. దీన్ని బాగా వేడిగా మరిగించుకోవాలండి. ఇది మైసూర్ పాకంలో మనం వేసుకునేటప్పటికి బాగా మరిగి ఉండాలి నెయ్యి అనేది. ఇంకా పాకం వస్తుంది, పాకం చెక్ చేసుకుందామండి. ఒక ప్లేట్ తీసుకుని ఇలాగా చక్కెర పాకం అన్నది వేస్తే అటు ఇటు కదలకుండా వస్తే పాకం వచ్చినట్టు. తీగ పాకం రా వస్తే సరిపోద్దండి. మనం మెత్తని మైసూర్ పాకం చేసుకుంటున్నాం కనుక ఇలా తీగ పాకం అన్నది రావాలి, వస్తే సరిపోద్దండి. ఒక గ్లాస్ మా శనగపిండి వేసుకుని బాగా కలుపుకోవాలి, ఇందులో ఉండలు లేకుండా. శనగపిండిలో ఏమన్నా ఉండలు ఉంటే ఇలా నలుపుకుంటూ వేసుకోవాలండి. వేసుకుని చక్కెర చక్కెర పాకంలో శనగపిండి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటానే ఉండాలండి. ఈ మైసూర్ పాకం మొత్తం మనకు ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోద్దండి. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు mysorepak అనేది. చూడండి, ఇలా కలుపుతానే ఉండాలి. మొత్తం ఈ ఉండలన్నీ విడిపోవాలి. ఒక టెన్ మినిట్స్కి మనకి పట్టు అయితే వచ్చేస్తుందండి. బాగా కలుపుకుంటూ ఉండాలి. మనం ముందు నెయ్యి మరగబెట్టుకున్నాం కదండి, అది కొంచెం కొంచెం వేసుకుంటా ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, కొంచెం నెయ్యి వేసుకోవడం, కలుపుకోవడం ఇలా కంటిన్యూ చేయాలండి ప్రాసెస్ అన్నది మొత్తం. ఇలా చేసుకుంటేనే mysorepak అన్నది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. ఇంకొంచెం నెయ్యి వేసుకుంటా కలుపుకోవాలి. కొంచెం ఒక రెండు సార్లు కలిపిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. అలా మైసూర్ పాకంలో మొత్తం నెయ్యి వేసిన తర్వాత కొంచెం నెయ్యి అన్నది ఇలా కొంచెం సైడ్కి ఉడికినట్టుగా వస్తుంది. ఇంకప్పుడు మనకు పట్టు అయితే వచ్చేసినట్టేనండి. కొంచెం నెయ్యి వేసుకుంటా కలుపుకోవాలి. ఇది కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, ఆపకూడదు. ఆపితే మనకు అడుగు అన్నది పట్టేస్తుంది, మైసూర్ పాకాన్ని మొత్తం మాడిపోద్ది. అలా కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం నెయ్యి వేసుకుంటా కలుపుకుంటా, నెయ్యి వేసుకుంటా కలుపుకుంటా అలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకు mysorepak అన్నది గుల్లగా బాగా వస్తుందండి. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటా కలుపుకోవాలి.
చూడండి, ఇలా కలుపుకోవాలి. మొత్తం మనం నెయ్యి వేసి కలిపేటప్పటికి ఉండలేం లేకుండా మొత్తం విడిపోతాయండి. వేడి వేడి నెయ్యి వేసుకుంటున్నాం కదా, ఇంకొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుని మళ్ళీ కలుపుకుందాం. ఇలా బుడగలు బుడగల కింద వస్తుంది కదండి, మనకు mysorepak అన్నది రెడీ అయిపోతుంది. ఇందులో నెయ్యి కూడా కొంచెం చూసారా పక్కకి వదులుతుంది కదా, మనం వేసిన నెయ్యి మొత్తం కొంచెం సైడ్కి వచ్చి వదులుతుంటుంది. అప్పుడు మనకి ఇంకా mysorepak అన్నది రెడీ అయిపోయింది. పట్టు అన్నది వచ్చేస్తుందండి. ఇలా చూసుకుంటే సరిపోతుంది మనకి. చూడండి ఇలా వచ్చింది కదా. దీన్ని నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసుకోవాలండి. ఇలా బుడగల కింద వచ్చి నెయ్యి పక్కకి వచ్చేసింది కదా. ఇలా అయితే పర్ఫెక్ట్గా పట్టు అన్నది వచ్చేసిందండి. దీన్ని నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసేసుకుందాం. ముందుగానే మనం ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకోవాలండి. ఈ పట్టు రాగానే అందులో పోసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా తీసి వేసుకోవాలి. దీన్ని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత గట్టిగా అయిపోయి మనం కట్ చేసినా రాదండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టేసుకుందాం. మనకి ఏ షేప్ అయితే మీకు ఇష్టం ఉంటే ఆ షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఇలా మనం మొత్తం ఘాట్లు పెట్టేసి వదిలేస్తే చల్లారిపోయిన తర్వాత ముక్కలు అన్నది ఈజీగా వస్తాయండి. ఘాట్లు పెట్టుకోకపోతే మనకి తర్వాత బిగుసుకుపోతుంది. ఇలా కట్ చేసుకుంటున్నాను నేను. mysorepak ఈ షేప్లో కట్ చేసుకుంటేనే బాగుంటుంది. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇంకా వేడిగా ఉండగానే మనకి వచ్చేస్తాయి ముక్కలు అనేది. ఒక సైడ్ నుంచి ఇలా తీసుకుంటే ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో చూసారా mysorepak అన్నది ఫిఫ్టీన్ మినిట్స్లో. మనకి ఈజీగా చేసుకునే స్వీట్లో ఇదొకటి. mysorepak ఎంతో సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. మెత్తగా ఉంటుందండి mysorepak అన్నది. పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా తినొచ్చు, అంత మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు ఉంటుందండి. ఇది మెత్తని mysorepak. మెత్తని mysorepak కావాలంటే ఈ పద్ధతిలోనే చేసి చూడండి, చాలా మెత్తగా వస్తుంది. చూడండి, విరిచి చూపిస్తాను ఎంత మెత్తగా ఉందో కదా. దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందామండి. ఒక గ్లా రెండు గ్లాసుల షుగరు, ఒక గ్లాస్ శనగపిండికి ఎన్ని mysorepak ముక్కలు వచ్చినాయో చూసారా. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అన్నది రెడీ అయిపోద్ది mysorepak. మెత్తని mysorepak మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.